ZB9 news కి స్వాగతం. జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తాలో కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రి బండి సంజయ్ చిత్రపటానికి పాలాభిషేకం చేస్తారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ నిన్న జమ్మికుంట యూత్ కాంగ్రెస్ నాయకులు బండి సంజయ్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. దీన్ని వ్యతిరేకిస్తూ జమ్మికుంట Bjym ఆధ్వర్యంలో బండి సంజయ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి దిష్టిబొమ్మను దగ్ధం చేయడాన్ని మా బీజేవైఎం జమ్మికుంట పట్టణం ద్వారా శాఖ ద్వారా తీవ్రంగా ఖండిస్తూ, నిన్న కొన్ని చిల్లర మాటలు మాట్లాడుతూ మీరు ఏ అన్నం ప్రవీణ్ చిల్లరగా మాట్లాడుతూ అన్నం ప్రవీణ్ గుర్తుపెట్టుకో, నువ్వు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కండువా మారుతూ నువ్వు బండి సంజయ్ కుమార్ గారిని విమర్శించే స్థాయిని కాదని చెప్పి మేము తెలియజేస్తూ, ఇంకొకసారి కనుక మీరు చిల్లరగా వల్లరగా మాట్లాడి బండి సంజయ్ అన్న కుమార్ గారి మీద చిల్లరగా మాట్లాడితే మీకు పుట్టగతులు ఉంటాయని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి సంజయ్ అన్న గారు ఒక ఆర్ఎస్ కార్యకర్త నుంచి ఏబీపీ నాయకునిగా, యువమోర్చా నాయకునిగా ఉండి ఇలా కేంద్ర హోం సహాయ మంత్రి ఎదిగిందంటే సంజయ్ అన్న కుమార్ గారి కష్టఫలం. ఇలా ఒక కార్యకర్త ఎదిగిందంటే అది గొప్పతనం అని చెప్పి మేము భావిస్తూ, మీ కాంగ్రెస్ పార్టీ నాయకులారా మీరు తెలుసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం మా రాష్ట్రానికి ఎంత నిధులు ఇస్తుందో మీరు తెలుసుకోక చిల్లరగా మాట్లాడితే సహించలేదని చెప్పి కూడా మేము తెలియజేస్తూ, ఇంకొకసారి కనుక చిల్లరగా ఇట్లా సంజయ్ అన్న మీద కనుక ఏమైనా చవాకులు పేలిస్తే ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నాం.
భారతీయ జనతా యువమోర్చా జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిన్న ఏదైతే పట్టణంలోని చౌరస్తాలో యూత్ కాంగ్రెస్ నాయకులు సంజయ్ అన్న గారు తీసుకోమని దానం చేయడం జరిగిందో దానిని మించిన వెకిలి చేష్ట ఇంకోటి లేదు. ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి మా యువమోర్చా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సుదీర్ఘ పోరాటం చేసినటువంటి 30 సంవత్సరాల నుంచి జాతీయ హక్కుల కోసం పోరాడిన మందకృష్ణ మాదిగ గారికి ఏదైతే పద్మశ్రీ అవార్డును కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందో దానికి హర్షం వ్యక్తం చేస్తూ, ఈ రోజు వీళ్ళు మాట్లాడుతున్న గద్దర్ మీద కేసులు పెట్టి గద్దర్ గారిని ఇబ్బంది పెట్టిందే కాంగ్రెస్ ప్రభుత్వం, ఆయనను యాంటీ టెర్రరిస్ట్ గా ప్రొటెక్ట్ చేసిందే కాంగ్రెస్ ప్రభుత్వం. ఎవరి దగ్గర ఆధారం లేకుండా ఉన్నాయా? 2005లో రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో గద్దర్ గారి మీద ఉపా కేసు పెట్టింది ఎవరు మీకు తెలీదా? ఈరోజు మీ పార్టీలో చేరారని చెప్పేసి కేవలం రాజకీయ లబ్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలను ప్రజలు మర్చిపోవాలని చెప్పేసి వాటి అమలులో ప్రభుత్వం వైఫల్యం చెందింది కాబట్టి దాన్ని మర్చిపోవాలని ఈరోజు గద్దర్ గారిని తెర మీదకి తీసుకొచ్చి ప్రజలలో ఒక గందరగోళం సృష్టించే ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ గుండాలారా గుర్తుపెట్టుకోండి, మా బీజేపీ పార్టీ అనేది క్రమశిక్షణతో కూడిన పార్టీ. వేరే పార్టీలలో పోయి ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి వెళ్ళి మాట్లాడే నాయకులు ఉన్నారు మా దాంట్లో. మీరు ఈరోజు మాట్లాడుతున్నారు మా సంజయ్ అన్న గారు ఆ ఏబీవీపీ కార్యకర్త నుంచి కార్పొరేటర్ అయ్యి, కార్పొరేటర్ నుంచి ఎంపీ గారై, ఎంపీ నుంచి రాష్ట్ర అధ్యక్షుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి అయ్యి ఇప్పుడు కేంద్ర సహాయ మంత్రిగా కొనసాగుతున్న వ్యక్తిని మీరు ఇట్లాంటి చిల్లర మాటలు మాట్లాడడం మీ స్థాయి అది కాదు, గుర్తుపెట్టుకోండి. స్థాయిని మించిన మాటలు మాట్లాడితే రేపు మీరు అన్నట్టుగానే మీ గ్రామాలలో, పట్టణాలలో యువమోర్చా ఆధ్వర్యంలో మీ నాయకులను ఎక్కడికక్కడ అడ్డుకుంటాము. ఈ కారణంగా మీరు తప్పుడు వ్యాఖ్యలు చేస్తే గనక మా దగ్గర నుంచి ఎలాంటి రిప్లైలు వస్తాయో కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. అంత దారుణమైన పరిణామాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి కాంగ్రెస్ నాయకులారా. ఈ రోజు మీకు దమ్ముంటే కేంద్ర ప్రభుత్వం యొక్క వాటా ఎంత అనేది మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి. రిలీజ్ చేసి మాట్లాడేటప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి మాకేం నిధులు రావట్లేదు, మేము ఎందుకు పెట్టాలని అప్పుడు మాట్లాడండి. తన అధికార దాహం కోసం భారతదేశంలో ఎమర్జెన్సీని విధించి రాజ్యాంగ వ్యవస్థని అతలాకుతలం చేసినటువంటి వ్యక్తి ఇందిరా గాంధీ. ఆమె గురించి మీరు ఇవాళ ఆమె దైవ దూతగా మీరు మాట్లాడుతున్నారు. ఈ రోజు భారతదేశం మొత్తం ప్రపంచ దేశాలు మన వైపు చూస్తున్నాయంటే దానికి కారణం ప్రధాని నరేంద్ర మోడీ గారు. అది గుర్తు పెట్టుకోవాలి మీరు. బరాబర్ రేషన్ బియ్యం ఇస్తుంది మేము, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది రేషన్ బియ్యం. దానికి సంబంధించిన వివరాలు మీరు చెప్పడానికి మీకు ఎందుకు అంత నోటి దురుసు? మీరు ఓపెన్గా మాట్లాడాలి కదా దాని గురించి. ఈ రోజు అవన్నీ ఎక్కడ అడుగుతారో? మీరు జనవరి 21st రైతు ఖాతాలలో రైతు బంధు పడతాయని చెప్పారు, టకా టకా మెసేజ్ వస్తాయని చెప్పారు. ఏది నిరుద్యోగ భృతి ఏది? కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తామన్నారు, ఆ బంగారం ఏది? ఇంతవరకు ఏది కూడా వీళ్ళు ఇచ్చింది లేదు, చేసింది లేదు. ప్రజల మధ్యలో ఏదో గందరగోళం సృష్టించి రాజకీయ పబ్బం గడపాలని ఈ రోజు వీళ్ళు ఈ విధమైన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఖబర్దార్ గుర్తుపెట్టుకోండి. ఇప్పటి నుంచి మీరేమైనా మాట్లాడితే
ఖబర్దార్ బీజేపీ తరఫున, బండి సంజయ్ తరఫున నాకు ఒక్క ఛాన్స్ ఇయ్యాలి, నేను మాట్లాడతా.
దానికి ధీటుగా సమాధానాలు ఉంటాయి, ధీటుగా కార్యాచరణ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఒక్క నిమిషం.